మండల్ నుండి వచ్చినాం. మాది విలేజ్ రామారెడ్డి, మా జిల్లా కామారెడ్డి. మేము మాకు తొమ్మిది నెలల కదా జీతాలు ఇవ్వడం లేదు.
పెట్టేసే కింద పెట్టేసి ఏం కాదు.
ఒక పది మంది ఇంటికి చుట్టాలు వస్తే రెండు రోజులు ఉంటేనే మనకు ఇబ్బంది అవుతది. మేము వందల మందికి ఉప్పు, పప్పు, చక్కెర అన్ని అన్ని ఉప్పుతోని తొమ్మిది అన్ని విధాలు తీసుకొచ్చి వంటలు చేస్తున్నాం. తొమ్మిది నెలల బిల్లులు గుడ్డు పెట్టాలంటారు, సాలరీ ఇబ్బందులు పెడుతుర్రు, మాకు బిల్లులు పడతలేవు. మా వేతనం కూడా నెలకు వెయ్యి రూపాయలు ఉంటదా? అంగన్వాడీ టీచర్లకు, ఆయమ్మలకేమో పది మంది బాలంతలకు, పది మంది పిల్ల తల్లులకు అన్ని పెడితేనే ఎనిమిది తొమ్మిది వేలు ఉన్నాయి. మేము వందల పిల్లలకు వంటలు చేసి పెడతాము.
పెట్టేసే కింద పెట్టేసి ఏం కాదు.
మాకు ఇంట్లో కూడా అంత సమస్య లేవు. కూలుకోవాలంటే పెద్ద సమస్య అయిపోతుంది. బిల్లులు వస్తలేవు. మెడల బంగారాలు అమ్ముకున్నాము, అన్ని అమ్ముకున్నాము, ఏ బిల్లులు లేవు. ఈ రేవంత్ రెడ్డి అన్న ఈ ఈ ప్రభుత్వం వల్ల పట్టించుకుంటారా లేదా మాకు తెలియదు.
మీరు గవర్నమెంట్ తరఫున అమ్మ మీది, లేకపోతే గవర్నమెంట్ పర్మనెంట్ చేసిందా లేకపోతే బాగా
పర్మనెంట్ చేసింది గవర్నమెంట్, పర్మనెంట్ చేసేపటికినే చేస్తున్నాం వంటలు.
మిమ్మల్ని మిమ్మల్ని గవర్నమెంట్ పర్మనెంట్ చేసిందా?
పర్మనెంట్ చేసింది.
అంటే ఇప్పుడు వాళ్ళు బియ్యం ఇస్తుర్రు, ఖాళీ ఓన్లీ బియ్యం ఇస్తుర్రు.
బియ్యం ఇస్తుర్రు అంతే.
ఉమ్.
మంచి నూనె కడికలు మొదలు పెడితే జీలకర్ర ఆవాల, కొత్తిమీర కలిసి అయినా బాధనే. టమాటాలు ఒక్కొక్కసారి వంద రూపాయల కిలో కూడా పెరిగినాయి. ఆ దినంలో కూడా పెట్టినాం మేము. మాకు బిల్లులు ఎంతనే చెల్లించాలి. తొమ్మిది నెలలు అవుతుంది, వేతనం కూడా పెరగాల. మాకు పదివేల ఐదు వందలు అయ్యాక మేము నిరసన చేస్తాం.
అమ్మ ఇప్పుడు అమ్మ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాక వే- ఇస్తలేడా లేకపోతే ఇంత ముందు ప్రభుత్వం ఇస్తలేదా?
ఇంతకు ముందు ప్రభుత్వమే ఇవ్వలేదు. అంటే ఇప్పుడు వచ్చి ఆయన అంత మొన్ననే ఎక్కింది కదా, ఇప్పుడు చూద్దామని ఇందాక వచ్చినాం, రేవంత్ రెడ్డి అన్న దగ్గర దాకా వచ్చినాం.
ఉమ్. ఉమ్. రేవంత్ రెడ్డి అన్న దానికి వచ్చారు.
ఆ
గత ప్రభు ప్రభుత్వంలో వీళ్ళు మధ్యాహ్నం భోజనం వాళ్ళు పెట్టేది సగము, దొబ్బిపోయేది ఆటానని చెప్పేసి గవర్నమెంట్ యొక్క నిర్ణయం ప్రకారం గవర్నమెంట్ ఒక సమస్య తెచ్చింది. మాకు మాకు తెలిసింది. ఎందుకంటే మధ్యాహ్నం భోజనంలో పురుగులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, అసలు వంటల మీద ఇంట్రెస్ట్ లేదు, పిల్లలకు ఒకటి ప్రాబ్లం అవుతుంది, ఆ చారణ తెస్తే ఆటన రాసి పెడతారు, పావు కిలో తెస్తే కిలోన్నర రాసి పెడతారు అని చెప్పేసి సమాచారం ఉందమ్మా మాకు.
అట్లా అట్లా అట్లేం లేదు. సాలరీ ఇలా మూడు కిలోల టమాటాలు కొయ్యాలంటే కోస్తున్నాం. ఆ మూడు కిలోల టమాటాలు బిల్లులు పడే బాధ్యత గవర్నమెంట్ కు ఉండాలి అంతే. వాళ్ళు మాకు పిల్లల మీదకి వెళ్ళి పిల్లల వైజ్ గా బియ్యం ఇస్తారు, దాని వైజ్ గానే మేము అవి ఆహారాలు వేసి వండుతాం.
లేదు తల్లి, ఇప్పుడు కామారెడ్డి నుంచి మీకు ఎమ్మెల్యే ఎవరు? ఇంతకుముందు పార్టీ ఉన్నది మొన్నటిదాకా కాంగ్రెస్ ఉందా, టిఆర్ఎస్ ఉందా రూలింగ్ లో?
మాకు అటు కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్
ఇంతకుముందు కాంగ్రెస్ ఉండేనా? ఎవరు ఏం పేరు తెలియదా? సరే, మీరు మధ్యాహ్నము భోజనంలో కల్తీ చేస్తారు అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు బిల్లులు ఆపినట్టు చెప్తున్నారమ్మా.
మీరు చెకప్ చేసుకో.
గుడ్ల పైసలు రాలే మాకు.
కానీ మేము కష్టం చేస్తాం.
కా తల్లి, ఇప్పుడు మీరు మీరు మధ్యాహ్నం భోజనంలో కుంభకోణాలు నడుస్తున్నాయి అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వకుండా ఆపుతున్నారు అని చెప్పేసి సమాచారం.
అదంతా దొంగ నాటకము, దొంగ ప్రభుత్వం అయిపోయింది.
అట్లా ఏమి లేదు. మేము అట్లా పురుగులు ఇట్లా నచ్చేది ఉంటే అత్త పిల్లలు తిన్న
మరి ఇప్పుడన్నా దొంగ ప్రభుత్వమే అయిపోయింది.
వాళ్ళు అట్లా నిజాన్ని తప్పించుకోవాలని అట్లా ఇస్తారు. మాకు పది నెలల పైసలు రాలి, గుడ్ల పైసలు.
ఆ పది నెలల పైసలు.
వారకు మూడు సార్లు గుడ్లు పెట్టాల, యాభై రూపాయలకు ఒక గుడ్డ అయింది. మాకు నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకు ఎంత మందికి ఎన్నైతే కూరగాయలు పడతాయి, మాకు తక్కడ ఉంటుంది, తక్కడ కొలిచి పోస్తాం.
అక్కడ చూడమ్మా.
మేము ఏ కూరగాయ అయినా కొలిచినాక ఇస్తారు. మాకు తక్కడ పప్పు కొలిచే ఇస్తారు, అన్ని కొలిచే ఇస్తారు. పది నెలల నుంచి మాకు రూపాయి వస్తలేదు. మేము ఎట్లా వేస్తాం? పురుగులు వస్తే పిల్లలు తింటారా? ఆ తల్లిదండ్రులు ఊరుకుంటారా? చైర్మన్ ఊరుకుంటారా? సర్పంచ్ ఊరుకుంటారా? ఊళ్ళే వాళ్ళు ఊరుకుంటారా? మేము నచ్చి మేము నచ్చాలి కదా మాకు.
మాకు ఒక కమిటీ అనేది ఉంటది కదా స్కూల్లో, చైర్మన్లు ఉంటారు.
ఆ మాకు కూడా కమిటీ ఉంటది. చైర్మన్ రోజు ఒక చైర్మన్ వచ్చి తినిపోతాడు. ఆ తల్లిదండ్రులు వచ్చి తినిపోతారు. వాళ్ళు పురుగులు వస్తే తినిపోతారా? ప్రభుత్వం ఇట్లా ఆపేస్తే మాకు మంచిగా ఉంటదా? అట్లా ఉంటది మాకు. మాకు ఆపద్దు.
ఈ రోజు మనకు ఇక్కడ ప్రజా ప్రజావాణి దగ్గరికి కామారెడ్డి జిల్లా నుంచి సోదరులు సోదరులు మొత్తం అందరు కలిసేసి మధ్యాహ్నం భోజనంలో పైసలు రావడం లేదని చాలా మటుకు ఇక్కడ వచ్చిన నూరు నూట యాభై మంది చెప్పడం జరుగుతుంది. మరి ఇంతకు ముందు గవర్నమెంట్ బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చే- సమాచారం చేశారంటే వీళ్ళు దోపిడీకి అదానికి ఎదానికి ఎగబడ్డారని చెప్పేసి మధ్యాహ్నం భోజనంలో కుంభకోణాలు నడుస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. మరి ఇక్కడ ఆడపడుచులు కనుకుంటే మాత్రం మేము పుస్తెలు గిరి పెట్టుకొని మట్టెలు గిరి పెట్టుకొని పిల్లలకు మధ్యాహ్నం భోజనం సౌకర్యం చేస్తున్నాం అని చెప్పేసి ఈ- ఇక్కడ వచ్చిన పబ్లిక్ గాని చెల్లెళ్ళు గాని అక్కలు గాని చెప్పడం జరుగుతుంది. కామారెడ్డి వాసులు ఇది నిజమేనా కాదా, వీళ్ళు ఒక మరి కుంభకోణాలు చేశారా లేదా నిజమేనా, గవర్నమెంట్ మోసం చేసిందా?